నా పేరు హేమన్య. నేను జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల వి మాడుగుల్లో 10వ తరగతి పూర్తి చేశాను. ఈ సంవత్సరం 10వ తరగతి పరీక్షల్లో నాకు 600కి 569 మార్కులు వచ్చాయి.
నా పేరు ఆళ్ళ ఉదయశ్రీ. నేను ZPHS school కేదాపురంలో చదువుతున్నాను. నాకు 10th marks 600కి 583 వచ్చాయి. దీనికి కారణం నాకు చదువు చెప్పిన ఉపాధ్యాయులు, హెచ్ఎం సార్, ఇంకా నాకు ట్యూషన్ చెప్పిన ఉపాధ్యాయులు ద్వారా నాకు ఇన్ని మార్కులు వచ్చాయి.
శివకుమారు. మా పాప ఈరోజు మా కేజీఎఫ్ హై స్కూల్లో టాపర్గా 600కి 583 మార్కులు రావడం ఈ ప్రైవేట్ స్కూల్లో, మాకు గవర్నమెంట్ స్కూల్లో మాకు ఈరోజు.
స్కూల్కి ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు పనిచేస్తున్నాయంటే ఈరోజు గవర్నమెంట్ ఇచ్చిన సదుపాయాలు కానీ వసతులు కానీ ప్రతిదీ కూడా పిల్లలకి అందేటట్టు, ముఖ్యంగా పల్లెటూరులో స్కూల్లో పిల్లలకి ప్రతిదీ అందేటట్టు గవర్నమెంట్ చూడడం, దానికి సమాధానంగా మాకు ఈ నియోజకవర్గంలో మాకు టాపర్లు ఇచ్చిన మన ఆళ్ళ ఉదయశ్రీకి ప్రత్యేకంగా నా తరపున అలాగే మా ఉపాధ్యాయుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. అలాగే గవర్నమెంట్ ప్రతి పైసా కూడా పేదవాడికి అందాలని దీంట్లో ఈరోజు స్కూల్ మీద పెట్టడం, అదేవిధంగా నాడు నేడు అనే కార్యక్రమంలో మా స్కూల్కి రావడం కూడా జరిగింది.